హాయ్ అండి, welcome to Devi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి vankaya curry. ఈ vankaya curry స్పెషల్ ఏంటంటే, నేను ఇందులో ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేయట్లేదండి. మసాలాలు యాడ్ చేయకపోయినా సరే ఈ కూర చాలా బాగుంటుంది. ఇందులో స్పెషల్ ఏంటో మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. ఇవి దోరగా వేగే వరకు వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే నేను అల్లం వెల్లుల్లిని కూడా దంచి వేసానండి, ఉల్లిపాయలతో పాటు కలిపి వేసాను. ఈ ఉల్లిపాయలు అలాగే అల్లం వెల్లుల్లి బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కారాన్ని కూడా యాడ్ చేస్తానండి. నేను ఒక one and half tablespoon కారం వేసాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. ఇందులో మసాలా పొడి కానీ ఏమీ వేయట్లేదండి. ఇందులోకి మామూలుగా ఉప్పు, కారం, పసుపు అంతే వేసాను. అలాగే అల్లం వెల్లుల్లి దంచి వేసాను. ఇప్పుడు మూత పెట్టుకొని వంకాయలను ఈ విధంగా మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి వంకాయలు ఉడికే వరకు. మరొకసారి కలుపుకొని కొంచెం దగ్గర పడే వరకు కూడా వంకాయలను ఉడికించుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, కొంచెం దగ్గర పడింది కదా. ఇలా కొంచెం వాటర్ ఉంటున్నప్పుడే మనము ఇందులోకి పాలు యాడ్ చేసుకోవాలండి. వంకాయలోకి పాలు ఏంటి అనుకుంటారు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కమ్మగా కూర. ఇది మనం మసాలాలు వేయకుండా ఇలా పాలు వేసి చేయడం వల్ల కూర ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి. ఇది ఇప్పుడు లాస్ట్గా మనం కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన వంకాయ కూర చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ కూర ఎటువంటి మసాలాలు లేకుండా కడుపు చల్లగా ఉంటుంది. అదే పనిగా మసాలాలు వాడడం కూడా అంత మంచిది కాదు కాబట్టి నేను అప్పుడప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you.